Hi, welcome to my channel. అందరూ ఆరోగ్యంగా ఆనందంగా ఉండాలి అని కోరుకుంటూ ఈరోజు ఒక మంచి పూజా వ్లాగ్తో మీ ముందుకైతే వచ్చేసాను. ముందుగా మన ఛానల్ కొత్తగా చూసేవాళ్ళు ఛానల్ని మర్చిపోకుండా సబ్స్క్రైబ్ చేసుకోవాలి అని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈరోజు శనివారం వెంకటేశ్వర స్వామి వారికి పిండి దీపారాధనతో పూజ అలంకరణ ఏ విధంగా చేసుకున్నాను, అలాగే వంటగదిలో కొన్ని చిన్న మార్పులైతే చేశాను, ఫైనల్గా ఎలా ఆర్గనైజ్ చేసుకున్నాను ఈ వ్లాగ్లో మీ అందరితో షేర్ చేసుకుంటున్నాను. వీడియో స్కిప్ చేయకుండా కంప్లీట్గా చూసి మీకు ఎలా అనిపించిందో కామెంట్స్ ద్వారా ఖచ్చితంగా నాతో షేర్ చేసుకోండి. నచ్చితే ఒక లైక్ చేయటం అస్సలు మర్చిపోవద్దు. ముందుగా నేను కిచెన్లో చేసిన చిన్న చిన్న మార్పులు చూద్దాము. నిన్న ఫ్రైడే నైట్ అంటే ఆఫ్టర్ డిన్నర్ కంప్లీట్గా కిచెన్ కౌంటర్ టాప్ ప్లాట్ఫామ్ అంతా క్లీన్ చేసుకున్నాను. ఎందుకో అనిపించింది అక్కడక్కడ కొద్దిగా గ్రీనరీతో పాటు కొన్ని చేంజెస్ చేద్దాము అని. అప్పుడప్పుడు ఇలా మనము చిన్న చిన్న చేంజెస్ చేస్తూ ఉంటే మనకి కూడా ఒక కొత్త ఎనర్జీ, హ్యాపీనెస్ ఖచ్చితంగా ఉంటుందండి. ఏదో ఒక చేంజ్ మనము క్రియేట్ చేసుకోవాలి, పాజిటివ్గా కూడా ఫీల్ అవుతాము. ఇలా నేను నాకు అందుబాటులో వీలుగా ఉండేలాగా ఏవో చిన్న చిన్న మార్పులైతే చేశాను. Maximum night time before sleep ఖచ్చితంగా నేను కిచెన్ ప్లాట్ఫామ్ని క్లీన్ చేసుకుంటాను. ఇలా క్లీన్ చేయటం వల్ల నేను పర్సనల్గా ఫీల్ అయ్యింది, మార్నింగ్ మనము నిద్రలేచి కిచెన్లోకి ఎంటర్ అయ్యేటప్పుడు చాలా ప్లెజెంట్గా అనిపిస్తుంది. అదే క్లీన్ చేయలేదనుకోండి, చిరాకు చిరాగ్గా ఒకవైపు టైం అయిపోతూ ఉంటుంది, ఇంకొక వైపు ఇది సర్దాలా, ఇది క్లీన్ చెయ్యాలా అని చాలా డిస్టర్బ్డ్గా ఉంటుంది. డే మనకి ఎంత కూల్గా, ప్లెజెంట్గా, పాజిటివ్తో స్టార్ట్ అయితే ఆ డే అంతా కూడా మనము చాలా ఎనర్జీతో వర్క్ అయితే చేయగలుగుతాము అని నేను గట్టిగా నమ్ముతాను. ఆల్రెడీ నిన్న వీడియోలో కూడా మీతో షేర్ చేసుకున్నాను. ఒక బోర్డ్ పైన ఇలా పాజిటివ్ కోట్స్ అయితే రాసుకుంటున్నాను. అలా చదివినప్పుడు ఏదో తెలియని ఒక హ్యాపీనెస్. ఇలా నైట్ టైం కిచెన్ ప్లాట్ఫామ్ అంతా చక్కగా క్లీన్ చేసుకుని పెరుగు తోడేసేదానికి ఇలా మట్టి పాత్ర చాలా రోజులైంది తీసుకుని, కానీ యూజ్ చేయలేదు. నిన్న రాత్రి నీళ్ళతో అలా ఫిల్ చేసి పెట్టాను. ఒక చిన్న పిల్లలు తాగే మిల్క్ మగ్స్ ఉంటాయి కదా, ఆ ఒక మగ్లో నేను ఇలా పాలు పెరుగు కోసం తోడేశాను.
పిల్లలు ఇలా ఆ కప్పు వాళ్ళ దగ్గర పెట్టుకుని ఇద్దరు షేర్ చేసుకుని కర్డ్ అయితే యూస్ చేసుకుంటారు. వాళ్ళకి ఇలాంటి కంటైనర్స్లో తోడేయటం ఇష్టం అండి. సో మ్యాక్సిమం వాళ్ళ కోసము ఇలా సపరేట్గా పెరుగు తోడేస్తూ ఉంటాను. అలాగే ఇటు రైట్ సైడ్ ప్లాట్ఫామ్ పైన ఒక దాంట్లో రాక్ సాల్ట్, ఇంకొక దాంట్లో బ్రౌన్ రైస్, ఇంకొక దాంట్లో నార్మల్ కుకింగ్ సాల్ట్ ఇలా ఆర్గనైజ్ చేసుకున్నాను. ఈ మట్టి పాట్ యాక్చువల్గా నేను వాటర్ కోసం సమ్మర్లో తీసుకున్నానండి. కానీ వాటర్ పోయటం వల్ల మొత్తము పాట్ అంతా తెల్లగా సాల్ట్ లాగా ఏదో పౌడర్ ఫామ్ అవుతూ ఉంది. ఫైనల్గా దాన్ని ఇలా వాడేశాను. నైట్ టైం ఇలా క్లీన్ చేసుకున్నాను. ఇంకా ఈరోజు మార్నింగ్ పిల్లలు స్కూల్కి వెళ్ళిన తర్వాత పూజ అయితే మొదలుపెట్టాను. పూజకి కావాల్సిన పూజా సామాగ్రి, అలంకరణ కోసము, పూజ కోసము అన్నీ కూడా ఈ విధంగా ఒక ట్రేలో రెడీ చేసుకున్నాను. అలాగే శనివారం అంటేనే ఖచ్చితంగా ఇంట్లో పిండి దీపారాధనతోనే పూజ చేసుకుంటాము. పిండి దీపారాధన కోసము బియ్యపిండి అలాగే బెల్లం తురుము కలిపి సల్మిడిలాగా చేసి ఐదు ప్రమిదలు రెడీ చేసుకున్నాను. ఐదు అనేది కంపల్సరీ ఏమీ కాదు, ఒక్కొక్క వారం ఒక్కొక్కలాగా చేసుకుంటూ ఉంటాను. ఈ వారం ఇలా చేసుకోవాలి అనిపించింది. పిండి ప్రమిదల కోసము నేను రీసెంట్గా బోరోసిల్ కంపెనీ వాళ్ళ గ్లాస్ దియాస్ ఆర్డర్ పెట్టుకున్నాను కదా, వాటిని ఇలా అరేంజ్ చేసుకున్నాను. అలాగే లాస్ట్ ఇయర్ నాకు ధనలక్ష్మి అక్క శంకుచక్ర నామాలు దీపాలని గిఫ్ట్ చేశారు. ఆ దీపాలని ఈ శనివారం స్వామివారి దగ్గర అటు ఇటు ఇలా పెట్టుకుని ముత్యాలతో ఇలా అలంకరించుకున్నాను. ఏదో అలా అనిపించింది, రీజన్ అయితే ఏమీ లేదండి. ముందుగా నేను పూలతో అలంకరించుకుందాము అనుకున్నాను. ఫైనల్గా ఇలా ముత్యాలతో అలంకరించుకున్నాను. చాలా సింపుల్గా తృప్తిగా పూజ చేసుకున్నాను అని అనిపించింది. ఫైనల్గా మీకు ఎలా అనిపించిందో కామెంట్స్ ద్వారా నాతో ఖచ్చితంగా షేర్ చేసుకోండి, మర్చిపోవద్దు. నచ్చితే ఒక లైక్ చేయటం అస్సలు మర్చిపోవద్దు. ఏకవత్తితో ఈ విధంగా దీపారాధన అయితే చేసుకున్నాను. మనము ఏదైనా స్పెషల్గా చేయాలి పూజ అనుకున్నా ముందుగా ఇంట్లో నిత్య దీపారాధన ప్రతిరోజు ఏ విధంగా చేసుకుంటామో అది ఖచ్చితంగా చేసుకోవాలి. ముందుగా కామాక్షి దీపము, అటు ఇటు దీపాలు, ఆ తర్వాత పిండి దీపాలని ఈ విధంగా చేసుకున్నాను.
ఐదు ప్రమిదలు, కానీ అక్కడ నాకు నాలుగు ప్రమిదలే పెట్టేదానికి వీలయ్యాయండి. ఇంకొకటి నేను ఇంటి లోపలికి ఎంటర్ అయ్యేటప్పుడు వెంకటేశ్వర స్వామి వారిని పెట్టుకున్నాను. అక్కడ ఇంకొక ప్రమిదలో దీపారాధన చేసుకున్నాను. కానీ ఆ వీడియో క్లిప్పింగ్ తీయలేదు. ఎప్పుడూ కూడా ఇంట్లో అన్నపూర్ణాదేవి దగ్గర, అలాగే పూజా మందిరంలో ఇంటి లోపలికి ఎంటర్ అయ్యేటప్పుడు లెఫ్ట్ సైడ్ వినాయక స్వామి, వెంకటేశ్వర స్వామి దగ్గర కూడా దీపారాధన చేసుకుంటాను. ఇంకొక ప్రమిద అక్కడ పెట్టుకున్నాను. దీపారాధన చేసుకుని దీపం, ధూపం అన్నీ కూడా స్వామి అమ్మవార్లకి చూపించాను. అలాగే పసుపు కుంకాలని అటు ఇటు ఈ విధంగా ఏర్పాటు చేసుకున్నాను. చాలామంది రీసెంట్గా ఈ దియాస్ ఎక్కడ తీసుకున్నారు అని అడుగుతున్నారు. బోరోసిల్ వాళ్ళ వెబ్సైట్లో తీసుకున్నానండి. ఒక్కసారి చెక్ చేయండి. ఇన్స్టా పేజ్ చూస్తూ ఉంటే నాకు ఈ యాప్ కనిపించింది. ఎందుకో ఈ దీపాలు చూసి నచ్చి బాగా ఆర్డర్ పెట్టుకున్నాను. ఇలా దీపారాధన చేసుకుని పూలతో అలంకరించుకుని స్వామివారికి ఇలా పూలమాలని సమర్పించుకున్నాను. తులసి మాల ఈరోజు మార్కెట్లో నాకు దొరకలేదు. పిల్లల్ని స్కూల్కి పంపించి రిటర్న్ అయ్యేటప్పుడు మ్యాక్సిమం నేను తీసుకుంటాను. ఈరోజు కుదరలేదు. అంతేకాదు తిరుపతిలో మార్నింగ్ ఈరోజు లైట్గా వర్షం కూడా పడుతూ ఉంది. మనసులో ఒకటే అనుకున్నాను, ఇంట్లో ఉన్న పూలు, ఇంట్లో ఉన్న వాటిలతో తృప్తిగా పూజ చేసుకుందాము అని ఫిక్స్ అయ్యాను. దొరికితే వాటిలతో పూజ చేసుకుంటాము, ఒకవేళ దొరకలేదనుకోండి ఇంకేం చేస్తాము, ఉన్న వాటిలతోనే చేయాల్సిందే కదా. ఎలా చేసినా ఫైనల్గా భక్తి శ్రద్ధలతో మనస్ఫూర్తిగా చేసుకున్నామా లేదా అనేది ఇంపార్టెంట్ అండి. ఇలా దీపారాధన చేసుకుని గోవిందనామాలు కూడా చదువుకున్నాను. స్వామివారికి పండ్లు, డ్రై ఫ్రూట్స్ నైవేద్యంగా ఈ శనివారం సమర్పించాను. ఈ శనివారం ఈ విధంగా పూజ చేసుకున్నాను. ఒక చిన్న వీడియో క్లిప్పింగ్ యాడ్ చేశాను పూజ అంతా అయిన తర్వాత. అదొక్కసారి అందరూ చూడాలి అని కోరుకుంటున్నాను. అంటే కంప్లీట్గా దీపారాధన దగ్గర నుంచి వీడియో తీశాను, ఒక్కసారి చూడండి. హోప్ ఈ వీడియో అందరికీ నచ్చింది అనుకుంటూ, నచ్చితే ఒక లైక్ చేయటం అస్సలు మర్చిపోవద్దు. మీరు లైక్ చేయటం వల్ల మీ అందరి సపోర్టుతో మన ఛానల్ అలాగే ఈ వీడియో కూడా బాగా రీచ్ అయ్యే ఛాన్స్ ఉంటుంది. మీకు తెలిసిన వాళ్ళకి షేర్ చేయండి.
ఛానల్ని మర్చిపోకుండా సబ్స్క్రైబ్ చేసుకుని బెల్ ఐకాన్ని ఖచ్చితంగా క్లిక్ చేయండి. నోటిఫికేషన్స్ ఈ మధ్య చాలామందికి వెళ్ళట్లేదు అని అంటున్నారు. ఒక్కసారి మన ఛానల్ అన్సబ్స్క్రైబ్ చేసుకుని మళ్ళీ సబ్స్క్రైబ్ చేసుకుని ఆల్ అనే ఐకాన్ని క్లిక్ చేయండి. నేను వీడియో పోస్ట్ చేసినప్పుడు నోటిఫికేషన్ మీకు రీచ్ అవ్వచ్చు. ఎవరైనా ఇన్స్టాలో ఫాలో అవ్వాలి అనుకుంటే ఇన్స్టాగ్రామ్ ఐడి వచ్చేసరికి అమ్మమ్మ గారి మనవరాలు అనే ఉంటుంది. ఒక్కసారి చూడండి. మీ valuable comments, suggestions, tips, ideas ప్రతిదీ షేర్ చేసుకోండి. Thank you for all your support. Keep watching అమ్మమ్మ గారి మనవరాలు. ఇంకొక మంచి వీడియోతో మీ ముందుకు వస్తాను.